హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం మన హోమ్ టౌన్ అయిన నెల్లూరు నుంచి చెన్నై మరియు తమిళనాడులోని వివిధ రకాల ప్రదేశాలు సందర్శించడానికి వన్ వీక్ ట్రిప్ వెళ్తున్నామండి. ఈ ట్రిప్ విశేషాలన్నీ మీకు తెలియపరుస్తాను. ఫస్ట్ మనం నెల్లూరు నుండి బయలుదేరుతాము. బయలుదేరిన దగ్గర నుంచి అన్ని వివరాలు మీకు తెలియపరుస్తాను. వీడియోస్, ఫుల్ వీడియోస్ వస్తూ ఉంటాయండి, అన్నీ చూడండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఇలాంటి మరిన్ని వీడియోలు మమ్మల్ని చూసి ముందుకు నడిపించాలని కోరుకుంటున్నామండి. మా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే మాకు మరిన్ని వీడియోలు తయారు చేయడానికి అవకాశం కల్పిస్తారండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అలాగే వీడియో పూర్తి వరకు కూడా చూడట్లేదు. అందరూ పూర్తి వరకు చూసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నామండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్తున్నామండి. ఇప్పుడు మనం చెన్నై వెళ్తున్నాము. చెన్నై వెళ్ళే వీడియో మీకు చూపిస్తాను, చూడండి friends. Thank you very much watching. Friends, మనం ఇప్పుడే బిట్రగుంట చెన్నై ఫాస్ట్ ప్యాసింజర్ ఎక్కామండి. మనం హోమ్ టౌన్ నెల్లూరు నుంచి బయలుదేరాము. ఇది మార్నింగ్ 5:30 నుంచి బయలుదేరుతుందండి. నెల్లూరులో 9 కల్లా చెన్నై వెళ్తుంది. ఈ ట్రైన్లో మనం చెన్నై వెళ్ళి అక్కడి నుంచి మన యాత్ర ప్రారంభిస్తున్నామండి. ఫస్ట్ టెంపుల్ పార్థసారథి టెంపుల్ అండి. త్రిపుల్ కేలీలో ఉంటుందండి ఈ దేవస్థానము. అక్కడి నుంచి నెక్స్ట్ ఏ ఏ టెంపుల్స్కి వెళ్తాం, ఏ ట్రైన్స్లో వెళ్తానో ఆ డీటెయిల్స్ అన్ని తెలియపరుస్తానండి. ఇప్పుడే మనం చెన్నై రైల్వే స్టేషన్కి చేరుకున్నామండి. ఇది చెన్నై రైల్వే స్టేషన్ బయట నుంచి మీకు చూపిస్తున్నామండి. రైల్వే స్టేషన్ మొత్తం ఇక్కడ ఆటోస్, బస్ స్టాండ్ అన్నీ చూపిస్తున్నాను. ఇదే పార్థసారథి టెంపుల్ అండి. ఎంట్రన్స్ పార్థసారథి టెంపుల్కి వెళ్ళే ఎంట్రన్స్ త్రిపుల్ కెన్నీలో ఉంటుందండి. ఈ పార్థసారథి టెంపుల్ ఎంతో పురాతనమైన దేవస్థానం అండి. ప్రసిద్ధ వైష్ణవ దేవాలయాల్లో ఒకటండి. చెన్నై సిటీలోనే ఉంటుందండి ఈ దేవస్థానం. విష్ణుమూర్తి 108 దివ్యక్షేత్రాల్లో ఒకటిగా చెప్తుంటారండి. మనం పరమటి వైపు నుంచి లోపలికి వెళ్తున్నామండి. పరమటి వైపు గోపురం మీకు చూపించే ఇందాక. ఇది తూర్పు వైపు గోపురం అండి. తూర్పు వైపు గోపురము విశేషాలు అన్నీ మీకు చూపిస్తున్నాము. ఈ స్థల పురాణము సుమతి అనే మహారాజుకి ఇచ్చిన మాట ప్రకారం వెంకటేశ్వర స్వామి ఇక్కడ పార్థసారథిగా వెలిశారని చెప్తుంటారండి. ఆత్రేయ మహర్షి ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెప్తుంటారు. ఎంతో పురాతన ఆలయం అండి. మూల విరాటు శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో అర్జునుడు రథసారథిగా ఉంటారండి. ఇక్కడ మీసాలతో ఉంటారండి కృష్ణుడు. స్తంభాలపై వెలిసి ఉన్న దేవుని కూడా పూజిస్తాండి. ఈ పూజా సామాగ్రి అన్ని అమ్ముతుంటారు. చూడండి, మీకు ఒక్కొక్కసారి తూర్పు వైపున గాలిగోపురం చూపిస్తున్నాను. ఇంత పెద్ద విశాలమైన గాలిగోపురం అండి. ఇక్కడ నరసింహస్వామి ఆలయం కూడా ఉంటుందండి.
ఈ ఆలయంలో వేదవల్లి గుడి, శ్రీ రంగనాథ స్వామి గుడి, శ్రీరాముని గుడి, వరదరాజ స్వామి గుడి, నరసింహస్వామి దేవాలయము, ఆండాలమ్మ గుడి, ఆంజనేయ స్వామి దేవస్థానము, ఆళ్వార్ సన్నిధి, రామానుజుల సన్నిధి, భృగు మహర్షి గుడి మొదలైన గుళ్ళు ఉంటాయండి. భక్తులకు ప్రసాదం, చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం ఇస్తారండి. చూసారు కదండి ఫ్రెండ్స్, ఈ ఆలయం లోపల వీడియో చిత్రీకరించడానికి పర్మిషన్ లేదండి. అందువల్ల బయట నుంచే మీకు చూపిస్తున్నాము. ఇక్కడ చూపించే విశేషాలన్నీ ఫొటోస్ రూపంలో మీకు చూపిస్తామండి. ఆ ఫొటోస్ కూడా చూసి ఫ్రెండ్స్, ఈ రోజు మనం దర్శనం చేసుకున్న రోజు తమిళ సంవత్సరాది, అంటే మనకి ఉగాది ఎలాగో వాళ్ళకి ఈ రోజు అలాగండి. అంత ప్రాముఖ్యమైన రోజు మనం దర్శనం చేసుకోవడానికి వచ్చామండి ఫ్రెండ్స్. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మీకు నెక్స్ట్ వస్తూ ఉంటాయండి. నెక్స్ట్ ఈ వారం రోజుల ట్రిప్లో ఇది ఫస్ట్ వీడియో అండి. అలాగే సెకండ్ వీడియో, థర్డ్ వీడియో, అలా ప్రతి వీడియోలో మీకు అన్ని విషయాలు తెలియపరుస్తానండి. మీకు ఏమైనా అర్థం కాకపోయినా, ఏమైనా తెలియకపోయినా కామెంట్ రూపంలో తెలియపరిస్తే మేము రిప్లై ఇస్తామండి. చివరన మా ఫోన్ నెంబర్ కూడా ఇస్తామండి, మీరు కాల్ చేసి కూడా తెలుసుకోవచ్చు. Once again thank you very much.